డ్రైవింగ్ గురించి చెప్పాలా? నిర్లక్ష్యం కారణంగా ఎవరైనా చనిపోతే 5 సంవత్సరాలు జైలు శిక్ష మరియు భారీ జరిమానా. రెండో దానిలో చెప్పారు, డ్రైవింగ్లో నిర్లక్ష్యం కారణంగా డ్రైవింగ్ చేయడం వల్ల చనిపోయి ఆ డ్రైవర్ అక్కడి నుంచి స్పాట్ నుంచి పరారైపోయి పోలీసులకు కానీ మేజిస్ట్రేట్కి కానీ లొంగిపోకుండా పరారైపోతే అప్పుడు 10 సంవత్సరాలు జైలు శిక్ష, జరిమానా. ఇప్పుడు మీరు చెప్పండి, బ్రిటిష్ కాలంలో ఉన్నటువంటి IPC 304A కింద శిక్ష తక్కువ ఉందా? భారత ప్రభుత్వం తయారు చేసినటువంటి చట్టంలో ఈ శిక్షలు ఎక్కువ ఉన్నాయా? దేనిలో ఎక్కువ ఉన్నాయి? కొత్తగా చేసినటువంటి చట్టంలో కనీసం 5 సంవత్సరాలు, అంతకుముందు 2 సంవత్సరాలు, 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల దాకా భారీ జరిమానా. ఇది కొత్తగా తీసుకొచ్చినటువంటి చట్టం. ఇంకో ఆశ్చర్యకరమైనటువంటి విషయం, మోటార్ వాహనాల చట్టంలో సెక్షన్ 134 ఉంది. ఆ సెక్షన్ 134 హిట్ అండ్ రన్ అనే పదం ఉపయోగించలేదు తప్ప ప్రమాదం జరిగి చనిపోయినటువంటి సందర్భాలలో అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు కొడతారనేటువంటి భయం ఉంది. డ్రైవర్ అక్కడి నుంచి ఎస్కేప్ అయితే అది నేరం కాదు. ప్రస్తుతం అమలులో ఉన్నటువంటి మోటార్ వాహనాల చట్టంలో ఉన్నటువంటి సెక్షన్ 134 చెప్తున్నారు. కానీ ఇవేమీ కాదని ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఆ రకమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది. మీ అందరికీ గుర్తుండాలి, ఈ 2014లో మోడీ నాయకత్వంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు 2014 సెప్టెంబర్లో రోడ్ ట్రాన్స్పోర్ట్ సేఫ్టీ బిల్ అని చెప్పి తీసుకొచ్చింది. ఆ తర్వాత అనేక మలుపులు తిరిగి పేర్లు మార్చి చివరికి రోడ్ ట్రాన్స్పోర్ట్ ఎంపీ యాక్ట్ అమెండ్మెంట్గా మారింది. దాన్ని పార్లమెంట్లో ప్రవేశపెట్టేటప్పుడు నితిన్ గడ్కరీ గారు పదే పదే చెప్పాడు, ప్రపంచం మొత్తంలో కల్లా భారతదేశంలోనే ప్రమాదాలు ఎక్కువ జరుగుతున్నాయి, ప్రమాదాలను అరికట్టడానికి, చనిపోయే వాళ్ళ సంఖ్య తగ్గించడానికి, ప్రాణాలు కాపాడడానికి చట్టం తీసుకొస్తున్నాం అని చెప్పాడు. అది జరగాలనంటే డ్రైవర్లు నిర్లక్ష్యంగా వాహనాలు నడుపుతున్నారు, పెనాల్టీలు, జైలు శిక్షలు భారీగా పెంచితే డ్రైవర్లందరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాహనాలు నడుపుతారు, ప్రమాదాలు తగ్గుతాయి అని చెప్పాడు. ఎంత దూరం వెళ్ళాడంటే ఒకనొక సందర్భంలో పార్లమెంట్లో రికార్డులో ఉంది, ప్రతిపక్ష ఎంపీలని ఆయన బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేశాడు. ప్రజల ప్రాణాలు కాపాడాలని మేము ఈ చట్టం తీసుకొస్తూ ఉంటే ప్రతిపక్షాలు దీన్ని వ్యతిరేకిస్తున్నాయి, అంటే ప్రజలు చావాలని ప్రతిపక్షాల వాళ్ళు కోరుకుంటున్నారని చెప్పి ప్రతిపక్ష ఎంపీలను బ్లాక్మెయిల్ చేయడానికి ప్రయత్నం చేశాడు. మొత్తం మీద 2019 జూలై 31వ తేదీ ఆ చట్టం ఆమోదం పొందింది, రాష్ట్రపతి ఆమోదం కూడా వచ్చింది. వారం రోజుల్లో 4 సంవత్సరాలుగా భారీగా పెనాల్టీలు అమలు జరిగినాయి. వేల రూపాయలు ఒక్కొక్క ఆటో డ్రైవర్కి 15,000 నుంచి 30,000 వరకు కూడా పెనాల్టీలు వచ్చినాయి.
ఆ విధంగా కష్టపడి సంపాదించినటువంటి డబ్బుని గద్దలు తన్నుకుపోయినటువంటిగా పెనాల్టీల రూపంలో వసూలు చేశారు. ప్రభుత్వం చెప్పిందే కరెక్ట్ అయితే, భారీగా శిక్షలు జరిమానాలు పెంచితే ప్రమాదాలు తగ్గుతాయని చెప్పిందే కరెక్ట్ అయితే తగ్గాలి. కానీ 2022వ సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి Ministry of Road Transport and Highways ప్రకటించినటువంటి గణాంక వివరాల ప్రకారం 2022లో రోడ్డు ప్రమాదాలు దేశంలో పెరిగినాయి, చనిపోయిన వాళ్ళ సంఖ్య పెరిగింది. ఇది ప్రభుత్వ గణాంకాలు. కాబట్టి ప్రభుత్వం అంతకుముందు జరిమానాలు శిక్షలు పెంచితే ప్రమాదాలు తగ్గుతాయని చెప్పి చెప్పింది శుద్ధ అబద్ధం అని చెప్పి రుజువైంది. కాబట్టి ప్రాణాలు కాపాడటం, ప్రమాదాలు తగ్గించడం వీళ్ళ లక్ష్యం కాదనేది రుజువైంది. అసలు ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి? ప్రమాదాల పట్ల ఆందోళన చెందేది ప్రభుత్వం, ప్రభుత్వ నేతల ఎవరు? ఇక్కడ చాలా మంది డ్రైవర్లు ఉన్నారు. ఉదయాన్నే అది ఆటో అయినా, లారీ అయినా, ట్యాక్సీ అయినా, మరొకటైనా మరొకటైనా స్టార్ట్ చేసే ముందు స్టీరింగ్కి తన ఇష్టదైవానికి ప్రార్థన చేయకుండా బండిని స్టార్ట్ చేసే డ్రైవర్ ఎవరైనా ఉంటే చేతులెత్తండి. ఉన్నారా ఎవరన్నా? ఏమని ప్రార్థన చేస్తారు? ఈరోజు ప్రమాదం జరగద్దు, నేను క్షేమంగా తిరిగి ఇంటికి వెళ్ళాలి, భార్య బిడ్డలు నేను చూసుకోవాలని చెప్పి ఏ డ్రైవర్ అయినా కోరుకుంటాడు. రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక కుక్క పిల్ల అడ్డం వస్తే దాన్ని కాపాడడానికి ప్రయత్నం చేసి అలాంటి సందర్భాలలో స్కిడ్ అవటం లేకపోతే ఇంకోటో జరిగి యాక్సిడెంట్లు అయినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. ఆ విధంగా నోరు వాయాలు లేనటువంటి ఒక కుక్క పిల్లని కాపాడడానికి ప్రయత్నం చేసే ఒక డ్రైవర్ని ముద్దాయిగా నిర్లక్ష్యం అని చెప్పని ముద్ర వేసి ప్రజల ముందు మనల్ని నిలబెట్టి జైలుకు పంపిస్తామని చెప్పానంటే చూస్తూ కూర్చుంటూ ఊరుకోవాలా? కార్మికులారా ఆలోచించమని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఏం చేద్దాం? చేతులు కట్టుకొని నిలబడడం, మీ ఇష్టం వచ్చినట్టుగా చట్టాలు చేయండి అని చెప్పి చెప్దామా, లేకపోతే ఖబర్దార్ అని చెప్పి హెచ్చరిక చేయాలా? ఇవాళ మనందరూ ఆలోచించాలని చెప్పి నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అందుకని రోడ్డు ప్రమాదాల గురించి మొన్న మధ్య ఈ ఫిబ్రవరి 2వ తేదీన ఢిల్లీలో ఒక పారిశ్రామికవేత్తల సమావేశం జరిగింది. దాన్ని ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ప్రారంభించు పారిశ్రామికవేత్తలకు ఏ రకంగా రాయితీలు ఇస్తున్నారు, వాళ్ళు ఏ రకంగా చేయాలి ఏంటి ఇవన్నీ చెప్తూ చివరిలో ఒక మాట చెప్పాడు. అదేంటంటే నేషనల్ హైవేలలో లారీ డ్రైవర్లకి, ట్యాక్సీ డ్రైవర్లకి అన్ని వసతులతో కూడినటువంటి 1000 గృహాలు నిర్మిస్తాము. అలా నిర్మించడం ద్వారా డ్రైవర్ల ఆరోగ్యం బాగుపడుతుంది, ప్రమాదాలు తగ్గుతాయి. అంటే అవి లేని కారణం ప్రమాదాలకు దారితీస్తుందని ప్రధాని అంగీకరించినట్టే కదా. అందుకనే మేము డిమాండ్ చేసేది ఏంటంటే, అయ్యా నువ్వే అంగీకరించావు కాబట్టి బిఎన్ఎస్ తక్షణం రద్దు చేయి, ముందు ఏర్పాట్లు చేయి, ఆ తర్వాత నేను మాట్లాడని చెప్పనని అడిగాము. All India Road Transport Workers Federation గా మిగతా ఫెడరేషన్లు. అంటే ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి జనవరి 1, 2 తేదీలు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో మొత్తం రవాణాని స్తంభింపజేశారు కాబట్టి రవాణా కార్మికుల యొక్క శక్తి ఏంటో, సత్తా ఏంటో అర్థమయ్యి రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళ ఓట్ల కోసం అని చెప్పి.
భాగంగా ఈ విపరీతమైన కేసులు, జరిమానాలు ఇవన్నీ వేయటం వల్ల మన దేశంలోనే రవాణా రంగం తీవ్రంగా నష్టపోయే పరిస్థితి ఉంది. అసలే ఇప్పటికే దాదాపు 30% పైన డ్రైవర్ల షార్టేజ్ ఉంది. ఇటువంటి చట్టాలన్నీ తీసుకొచ్చి పెడితే మరి రవాణా రంగంలో డ్రైవర్లు కూడా తీవ్రమైన కొరత ఏర్పడుతుంది. ప్రమాదం అనేది ప్రమాదవశాత్తు జరిగేదే కానీ ఏ డ్రైవర్ కూడా కావాలని చెప్పి ఒకవేళ మనిషిని చంపడం కానీ చేయడం కానీ చేయరు. మరి ఇది ప్రభుత్వ పెద్దల వాళ్ళు కూడా ఆలోచించాల్సిన అంశం. ఇది కేవలం ఏదో ఇతర దేశాల్లో ఉన్నాయి కదా కఠిన శిక్షలు అమలు చేస్తే ఇక్కడ ఏదో నేరాలు తగ్గిపోతాయి అంటే అది అయ్యే పని కాదు. ఎందుకంటే ఇక్కడ మన భారతదేశంలో ఉద్దేశపూర్వకంగా వెళ్ళి కత్తి పెట్టి వాడిని పొడి చేసి చంపేస్తే వాడేమో బయట ఉన్నాడు. ఈ రోజు ఏమో రోడ్డు మీద రోడ్డు ప్రమాదం జరిగితే ఒక డ్రైవర్ని తీసుకెళ్లి 10 సంవత్సరాలు లోపలేస్తారా? ఇది ఎక్కడ న్యాయం ఇది? కాబట్టి దీని మీద దేశవ్యాప్తంగా రేపు ఫిబ్రవరి 16వ తారీఖున జరిగే ఈ సమ్మెలో దానికి మేము కూడా మద్దతు ఇచ్చి మేము కూడా పాల్గొంటున్నాం. ఈ చట్టాలను వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ఏపీ లారీ ఓనర్స్ అసోసియేషన్ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.